Hi everyone, welcome back to my channel Mahi Chaitu vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. 55 సబ్స్క్రైబర్లు అయితే అయ్యారండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయన్నమాట. Please like, share and comment. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ లాగా కూడా ఉంటుంది. తర్వాత మేము బయటికి అయితే వెళ్ళాము, బాబా టెంపుల్కి వెళ్ళాము. చాలా రోజులు అయ్యింది దర్శనం చేసుకుందామని వెళ్తుంటే మధ్యలో చిన్న పార్క్ లాగా కనిపిస్తే అక్కడ పిల్లల్ని ఆడించేసి బాబా టెంపుల్కి అయితే వచ్చి మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ 8 అలా అవుతుంది. ఫుడ్ తినేద్దామని బాలాజీ దాబాకైతే వచ్చాము. Pure veg. ఇక్కడ మేము ఫస్ట్ టైం అయితే ఫుడ్ ట్రై చేసాము, చాలా బాగుంది. రోటీ, పన్నీర్ కర్రీ, వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేసి తినేసామన్నమాట. తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇది థర్స్డే మార్నింగ్, నేను కంటిన్యూషన్ చేస్తున్నాను. నేను 5:30కి అలా లేచాను, ఇప్పుడైతే 6 అలా అవుతుంది. తర్వాత ఇక్కడ నేను టీ అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అయితే చేశాను. తర్వాత ఇక్కడ పిల్లలు కూడా లేచేశారు. ఇద్దరు పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు. మార్నింగ్ ఇద్దరిని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంకా పెద్ద పాప మార్నింగే లంచ్ బాక్స్ పెట్టేసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు కొంచెం లేట్ అయింది, వాళ్ళకి 8:30కే స్కూల్ అనమాట. నేను ఇక్కడ బీట్రూట్ జ్యూస్ అయితే తీసుకున్నాను. ఇది వీక్లీ 2 టైమ్స్ అయితే తాగుతాను. తర్వాత ఇక్కడ క్లీనింగ్ అంతా చేస్తున్నాను. డైలీ పిల్లల హ్యాండ్ వాష్ చేసుకుంటారు, ఇక్కడ బ్రష్ కూడా చేసుకుంటారు. సో ఇక్కడ డైలీ అయితే క్లీన్ చేస్తాను, వాటర్ పడిపోతుంటాయి కదా. తర్వాత డైలీ క్లీన్ చేసా కూడా ఇక్కడ డస్ట్ అయితే వస్తుంది, అందుకే ఇక్కడ నేనైతే డైలీ అయితే క్లీన్ చేసేస్తాను. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను తోటకూర చేశాను. పిల్లలు తోటకూర తినారని వాళ్ళ కోసం కొంచెం పప్పు అయితే చేశాను. ఈరోజు మార్నింగ్ మా పెద్ద పాప మమ్మీ ఏదైనా స్వీట్ చెయ్యి అంటే సరే అని చెప్పేసి నేను ఇక్కడ గులాబ్ జామ్ స్వీట్ అయితే చేస్తున్నాను. పిల్లలు అడిగినప్పుడు చేస్తాం కదా. స్వీట్ అయితే అయిపోయింది. తర్వాత చిన్న పాప స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఏం ఏడవట్లేదండి స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఆ మధ్యలో అయితే చాలా ఏడ్చింది స్కూల్ స్టార్టింగ్ అప్పుడైతే. ఇప్పుడైతే మంచిగా హ్యాపీగా అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. తర్వాత పెద్ద పాప స్కూల్ నుంచి అయితే వచ్చింది. ఈవినింగ్ 4:30కి అలా వస్తుందన్నమాట. నాకు అడుగుతుంది, మమ్మీ స్వీట్ చేసావా అంటే, ఆ చేశాను, గెస్ట్ చేయంటే గెస్ట్ చేసాను అనమాట. తర్వాత నేనే స్వీట్ పెట్టించేసాను. తినేసి హోంవర్క్ అయితే చేస్తున్నారు పిల్లలు. పెద్ద పాప చేసుకుంటుంది హోంవర్క్ తనే, ఏమైనా డౌట్స్ వస్తే నాకు అడుగుతుంది. ఇంకా చిన్న పాప అయితే నర్సరీ ఇప్పుడే స్టార్టింగ్ కదా, నేను చేయిస్తున్నాను అనమాట హోంవర్క్ అయితే.
కొంచెం కరెక్ట్గా రాయడం అనేది ఇంకా అలవాటు అవ్వలేదన్నమాట. తర్వాత పిల్లలకి ఇక్కడ నైట్ ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను. ఫుడ్ 7:30 8 వరకు అయితే పెట్టేస్తాను. ఎందుకంటే త్వరగా తిని పడుకుంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే టైంకి త్వరగా లేస్తారని. పిల్లలకి మ్యాక్సిమం 7:30 8 వరకు అయితే ఫుడ్ పెట్టేస్తాను. 9 వరకు ఈ పిల్లల్ని అయితే పడుకోబెట్టేస్తాను అనమాట. తర్వాత నేను కూడా ఫుడ్ తినేసి వాకింగ్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. 2-3 డేస్ అవుతుంది నేను మా వదిన. సో ఇదండి వీడియో. ఎవరికైనా నచ్చినట్టయితే please like, share and comment.